ప్రదానం చేసుకుంటున్నానని చెప్పినట్టుగా మధు మరి ఓతు చేస్తున్నాడు. ఉంగరాన్ని తీసి మరి
ఓకే మధు పెట్టుకున్నప్పుడు ఈ మాట చెప్పాలి. ధరింపజేయి. ఈ ఈ
ఉంగరం ఉంగరం ఫింగర్.
చెప్పండి, పెట్టండి, పెడుతూ ఉండి చెప్పాలి. నీవు నిత్యము నాకుండునట్లుగా
నాకుండునట్లుగా
ఆ, నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయా దాక్షిణ్యము చూపుట వలన
నిన్ను ప్రదానము చేసుకుందును.
నిన్ను ప్రదానము చేసుకొందును.
దేవునికి వందనాలు. మరి మధు అఖిలకు రింగు ధరింపచేసి ఉన్నాడు. సో అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని
ఓకే.
అఖిల తీసుకొని వచ్చిన రింగు మీ అందరు చూపిస్తా ఉంది. చూడండి. దేవునికి వందనాలు. మధు కేర్ చేస్తూ ఈ మాట ఈ మాట చెప్పు. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకుందును.
నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానములు చేసుకుందును.
ఆమేన్.
ఆమేన్.
అందరు చప్పట్లు కొడదాం.
అలాగే మరి గార్లాండ్స్ కూడా ఉన్నాయి. అయ్యా తీయండి గార్లాండ్స్.
నెక్స్ట్ ఏం చేసుకుంటారు?
Open.
So దేవుని ఎదుట వీరు ప్రమాణం చేసుకొని మరి మధు మరి వివాహానికి సిద్ధపడుతున్న అఖిలను తన యొక్క భాగస్వామిగా చేసుకున్నటకు సిద్ధపడి ఉన్నాడు. అలాగే మధును అఖిల కూడా మరి తన యొక్క భర్తగా చేసుకునేటకు వారు నిశ్చయించుకున్నారు ఈ ఉంగరాల ద్వారా. ఉంగరము అధికారానికి గుర్తు కదా బైబిల్ వాక్యము. సో తన భార్యగా మరి చేసుకునబోతున్నాడు, భర్తగా చేసుకునబోతున్నాడు. దాని గుర్తు దేవుని ఎదుట ఈ ఉంగరాలు. దేవుడి ఉంగరాలను దీవించి ఆశీర్వదించును గాక. సో వీరు మరి గార్లాండ్ ఎక్స్చేంజ్ చేస్తూ ఉండగా మనము కీర్తన పాడుతూ దేవుని ఘనపరుస్తాం.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు.